Sankranti పండుగను పురస్కరించుకుని కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలంలోని ఉల్లంపల్లి కొండాపూర్ గ్రామ ప్రజలు అంబేద్కర్ యువజన సంఘం సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సంక్రాంతి సెలబ్రేషన్స్ క్రికెట్ టోర్నమెంట్ రెండు వేల ఇరవై ఆరులో మంగళవారం ఉల్లంపల్లి గ్రామంలో అత్యంత వైభవంగా ప్రారంభోత్సవం జరిగింది. ఈ సందర్భంగా యువతను చైతన్యపరిచేలా మద్యం వద్దు, మైదానం ముద్దు, గంజాయి వద్దు, గ్రౌండే మనకు హద్దు అంటూ చేసిన నినాదాలు అందర్నీ ఆకట్టుకున్నాయి. పలువురు మాట్లాడుతూ క్రీడలు గ్రామీణ యువతలో క్రమశిక్షణ, ఐక్యత, క్రీడా స్ఫూర్తిని పెంపొందించడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయని పేర్కొన్నారు. అనంతరం అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు జరిపోతుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో వార్షిక క్యాలెండర్ రెండు వేల ఇరవై ఆరును అతిథులు, గ్రామ పెద్దలు ఘనంగా ఆవిష్కరించారు. గ్రామాభివృద్ధి, సామాజిక సేవా కార్యక్రమాల్లో అంబేద్కర్ యువజన సంఘం పోషిస్తున్న పాత్రను పెద్దలు ప్రత్యేకంగా కొనియాడారు. చివరగా టోర్నమెంట్ ను విజయవంతంగా నిర్వహిస్తున్న అంబేద్కర్ యువజన సంఘం సభ్యులను గ్రామ పెద్దలు ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉప సర్పంచ్ కానవేని జితేందర్, అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు జరిపోతుల శ్రీనివాస్, పోలోజు వెంకటేశ్వర్లు, రావుల రవీందర్, పత్తెం మొగలి, కొత్త తిరుపతి, కోల సురేష్, కోల ప్రసాద్, చెట్ల తిరుపతి, జనవేని విజయ్, పత్తెం సుమన్, కానవేని శ్రీనివాస్, ఆరపల్లి సాగర్, కోల చింటూ, సయ్యద్ అలీఫ్, కానాల నర్సింగోస్, విజయ్ కుమార్, జనవేని అనిల్, సయ్యద్ షరీఫ్, కమల్, షాకీర్ హుస్సేన్, ఎలగందుల ఆనందం తదితరులు పాల్గొన్నారు.
ఉల్లంపల్లి గ్రామ ప్రజలకు, చిగురుమామిడి మండల ప్రజలకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి సంబరాలను పురస్కరించుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యువజన సంఘం ఆధ్వర్యంలో ఈరోజు టోర్నమెంటు ఉల్లంపల్లి కొండాపూర్ గ్రామాల మధ్యలో కొండ టోర్నమెంటు స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఏ ప్రజలకు అద్భుతంగా జరపబడుతుంది ఉల్లంపల్లిలో. అదేవిధంగా ఈ సంవత్సరం నుండి క్రికెట్ టోర్నమెంటు షాం ఫేజ్ వన్గా మొదలు పెట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇదే విధంగా సంక్రాంతి సందర్భంగా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం క్రికెట్ టోర్నమెంటు ఉండడం జరుగుతుంది. ఈ క్రికెట్ టోర్నమెంటుకు మొదటి బహుమతిగా పదివేల రూపాయలు నగదు, రెండవ బహుమతిగా ఐదు వేల రూపాయలు నగదుగా ఇవ్వడం జరుగుతుంది అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో.
సంఘం ఆధ్వర్యంలో గత సంవత్సరం కరోనా ముందు నుంచని అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో చేసిన కార్యక్రమాలకు సంబంధించి కొన్ని ఫోటోలను తీసుకొని ఒక క్యాలెండర్ రూపొందించి ఈరోజు సంక్రాంతి పర్వదినం సందర్భంగా క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది.
విధంగా కొండపూర్ గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు. మన అంబేద్కర్ ఆశయాలను అనుగుణంగా ఈసారి అంబేద్కర్ యువజన సంఘ ఆధ్వర్యంలో మన జేరుపోతుల శ్రీనివాస్ గారు క్రికెట్ టోర్నమెంట్ ఆవిష్కరించడం చేశారు. అదేవిధంగా అంబేద్కర్ ఆశయాలకు మంచి మంచి పనులతోని అదేవిధంగా ఏ విధంగా చేశారో దానికి సంబంధించిన క్యాలెండర్ ఆవిష్కరణ కూడా ఈరోజు చేయడం జరిగింది. అదేవిధంగా మన ఉల్లంపల్లి గ్రామం నుండి క్రికెట్ అదేవిధంగా ప్రతిభావంతులు అందరూ ఉత్సాహంగా మరియు అందరూ అందరినీ కలుపుకుపోయే గుణంగా ప్రతి ఒక్కరు సామరస్యంగా ప్రతి ఒక్కరూ క్రికెట్ ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు జరుగుతున్నటువంటి క్రికెట్ మ్యాచ్ ఆధ్వర్యం మన జేరుపోతుల శ్రీనివాస్ గారి అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు జరుగుతున్నటువంటి క్రికెట్ టోర్నమెంట్కు వచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా మన గ్రామ ఉప సర్పంచ్ కార్యదర్శి జితేంద్ర గారికి, అలాగే గ్రామ పాలక తోటి వార్డు మెంబర్స్ గారికి, నాతో పాటు యువకులకు అందరికీ నమస్కారం. ఇలాంటి ఆలోచన మాకు ఎప్పటి నుంచో జేరుపోతుల శ్రీనివాస్ గారు చేస్తున్నారు. అలాగే అంబేద్కర్ యువజన సంఘం ఎప్పుడైనా ఏప్రిల్ పద్నాలుగు వచ్చిందంటే ప్రతి ఊళ్ళో పండుగలాగా నిర్వహించడం జరుగుతుంది. అతడు చేసిన సేవలు ఏంటంటే కరోనా సమయంలో శానిటైజర్, మాస్కులు తాను ఎన్నో మన గ్రామానికి చేసినారు. ప్రతి దాన్ని ఒక కార్యక్రమ తన భుజాలపై వేసుకొని ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు అతనికి కృతజ్ఞత తెలుపుతున్నాను. అలాగే తాను చేసిన పనులలో ముఖ్యంగా అంబేద్కర్ జయంతిని మర్చిపోలేము. అలా అతనికి చేసిన సేవలతో ఇవాళ ఈరోజు మన క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం ఇది ఒక గొప్పదగ్గ విషయం అని అతను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అంబేద్కర్ యువజన సంఘపు అధ్యక్షులకు అందరికీ మరియు యువతకు మనస్ఫూర్తిగా అభినందన.
క్యాలెండర్లు తీసుకోపో, నీకే ఇచ్చిన
ఆగే, ఒక ఫోటో తీస్తానా? ఆగు ఆగు.
కొంటావా బా మనోళ్ళకి ఏమైనా కానీ.